Hi my lovely friends, welcome to Alu A to Z. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి అండి. ఇలా పచ్చళ్ళు చేసుకొని వేడివేడి అన్నంలో తింటే అబ్బా ఆ మజానే వేరండి. నేను పక్క కొలతలతో పర్ఫెక్ట్ చెప్తాను, మీరు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఏం చేయాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని చిటపటలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటలాడుతుండగా ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో మాత్రమే తీసుకొని రెండు నిమిషాలు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఈలోగా ఇదే కడాయిలో పావు కేజీ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. నేను ఇందులో పల్లి నూనె వేసుకుంటున్నానండి. మీ దగ్గర నువ్వుల నూనె ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇలా పూర్తిగా చల్లారిన ఆవాలు, జీలకర్ర, మెంతులను మెత్తని పొడల్లా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇన్ కేస్ కొద్దిగా గరుకులు గరుకులుగా ఉంటే మీరు జల్లించుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు మీడియం సైజులో హాఫ్ కేజీ వరకు ఉసిరికాయలను తీసుకొని నీటితో చక్కగా కడగాలండి. ఒక రెండు మూడు సార్లు కడిగి పొడి క్లాత్ తీసుకొని పర్ర పర్ర మంచిగా తుడుచుకోవాలి. చక్కగా తుడుచుకున్నాక ఎండ ఉంటే ఎండలో, లేదంటే ఫ్యాన్ గాడుపుకైనా ఐదు లేదా పది నిమిషాల వరకు ఆరబెట్టుకోవాలి. గుర్తుంచుకోండి, తడి లేకుండా ఉండాలండి. తడి ఉందంటే అంతే సంగతులు, ఇంకా పచ్చడి ఖరాబ్ అయిపోతుంది, ముందే చెప్తున్నా. ఇంకా ఇప్పుడు మనం ముందుగా వేడి చేసుకున్న నూనెలో కొన్ని కొన్ని ఉసిరికాయలు వేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా కర్రగా ఫ్రై చేసుకోకూడదు. మనకు ఉసిరికాయ ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలనుకుంటే ఇలా ఒక గరిటెలోకి ఉసిరికాయని తీసుకొని మెల్లిగా స్పూన్తో ఇలా ప్రెస్ చేసామనుకోండి, అంతే, దెబ్బకు వక్కలు వక్కలు అవుతుందండి. ఈ వక్కలు వక్కలుగా వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు ఇందులో నుండి ఉసిరికాయలను తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. ఇదే వేడి నూనెలో రెండు ఎండుమిర్చీలను పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. మరి పూర్తిగా చల్లారనివ్వకూడదు, కొద్దిగా గోరువెచ్చగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ మిక్సర్ జార్ తీసుకొని ఇందులో పావు కప్పు వరకు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. నూనె గోరువెచ్చగా అయినాక బ్లెండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్టు పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలానే హాఫ్ కప్పు వరకు ఎర్ర కారపొడి వేసుకోవాలండి. నేను ఇక్కడ ఉప్పు కలపని కారం వేసుకుంటున్నానండి. ఉప్పు కలిపిన కారం వేసుకుంటే ఉప్పు వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. ఇందులోనే మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న ఆవాల పొడిని పావు కప్పు వరకు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న ఉసిరికాయలను కూడా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుతుంటే కన్సిస్టెన్సీ చిక్కబడుతుందండి.
గిట్ల మంచిగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇందులోకి మూడు మీడియం సైజు నిమ్మకాయలను తీసుకొని ఒక గింజ కూడా పడకుండా జ్యూస్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. నిమ్మకాయల ప్లేస్లో ఏడు వందల యాభై గ్రాముల వరకు చింతపండును తీసుకొని ముందే నానబెట్టుకోవాలండి. మంచిగా నానినాక అందులో గుజ్జు మాత్రమే తీసుకొని ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఒక పచ్చడి జారైనా లేదంటే ఏదైనా కంటైనర్ బాక్సులు మంచిగా తుడుచుకొని కొద్దిగా ఎండకు ఆరబెట్టుకొని లేదంటే ఫ్యాన్ గాడుపుకైనా ఆరబెట్టుకొని ఇలా స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, పచ్చడి అస్సలు పాడవదు. ఇలా వేసుకున్నాక మూడు లేదా ఐదు రోజుల వరకు ఊరనియాలి. ఐదు రోజుల తర్వాత మంచి ఊరినాక వేడివేడి అన్నంలో వేసుకుంటే నా సామిరంగా ఆ టేస్టే వేరబ్బా. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.